హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. ఒక లైక్ ఇస్తే ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ అందరు.
ఈరోజైతే కిరాణా సరుకులు తీసుకొచ్చాం అనమాట. ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తారండి. సంతూర్ సోప్స్ మాత్రం మాకు, మైసూర్ శాండిల్స్ కూడా ఉన్నాయిలే కానీ అవి లాస్ట్ రోజు పెడతాం. మా పాప తీసి వాటితో ఆడి ఆడి ఎక్కడో పడేసింది, దోలాడి మరీ చూయించా. అవైతే కంఫర్ట్ నేనైతే ఒక్కటే రాసిన, మరి ఎందుకో మా ఆయన రెండు తీసుకొచ్చిండు, ఊరికే కంఫర్ట్ కంఫర్ట్ అంట అని. ఈ సోప్స్ కూడా ఆఫర్ అంట, 4 100 రూపీస్ అంట. ఈ గోధుమ పిండి ప్యాకెట్ కూడా మర్చిపోయి మళ్ళీ తీసుకొచ్చిండు. గోధుమ పిండి అని ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఇది యాసిడ్ బాత్రూంలోకి గార అంటారు చూసారా, గార పట్టింది సైడ్స్, పిల్లలు తిరుగుతున్నారు బాగాలేదని యాసిడ్ కూడా తెప్పించా ఈసారి. అల్లం వెల్లుల్లి ఈ పిండిలో ఏవో అంటే రాసా నేను, పూరి పిండి, శనగపిండి, ఇంకేవో రాసా మొత్తానికైతే. అదైతే చింతపండు అయితే నాకు కంపల్సరీ రసం అంటే నాకు చారులు అంటే చాలా ఇష్టం, అందుకని నేను చింతపండు ఇవి బాగా ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. ఇవైతే మినపగుండ్లు, త్రిబుల్ ఆర్స్ మినపగుండ్లు అనమాట, ఎప్పుడో వేస్తారు. అందులో మాత్రం ఉల్లిపాయలు ఉన్నాయి. ఈ డవ్ షాంపులు పోయినసారి కూడా ఇవ్వలేదు, ఇక్కడ బయటే తెచ్చుకున్నాం, అందుకని మా కోసం అన్నట్టుంది ఉంచింది ఆయన. అవి కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి, పర్లేదులేండి, బాగానే ఉన్నాయి. ఇది సేమియా ప్యాకెట్ మర్చిపోయా, కానీ మా హ్యాపీగా చెప్పడం వల్ల సేమియా ప్యాకెట్ రాసా. రాగి పిండి ఇదే ఫస్ట్ టైం అనమాట నేను రాగి పిండి రాయడం. పెళ్ళైన దగ్గర నుంచి నా చిన్నతనం నుంచి ఆ రాగి పిండి అసలు ఆ రాగే నాకు తెలియదు, కానీ యూట్యూబ్లో ఇన్స్టాలో బాగా చేస్తున్నారు, వాటి గురించి ఏదో ప్రయోగం చేద్దానని రాగి పిండి రాసా. ఇవైతే మైసూర్ శాండల్ సోప్ కూడా చూపించా చూసారా, అదా అనమాట. ఇక్కడ ఏంటంటే వాయిస్ నేను ఇచ్చా, వీడియో తీసుకుంటే చెప్పా కానీ నాకు అసలు నాకే అర్థం కావట్లేదు, ఎందుకంటే టీవీ సౌండ్ ఒకటి పెట్టారు, పిల్లలు బాగా గోల చేస్తున్నారు అనమాట. అందుకని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నా. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, నేను ఇందులో సరుకులు రాసినప్పుడు లిక్విడ్స్ ఏం రాయలేదు, ఎందుకంటే లిక్విడ్స్ చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి, చాలా అంటే చాలా కాదు, మా అంటే నాకు మేము మిడిల్ క్లాస్ కాబట్టి మాకు దాని వాల్యూ మాత్రం చాలానే 250 ఉంటుంది. 250 ఈ కంఫర్టు లిక్విడ్స్, ఈ ఏరియల్ లిక్విడ్, ఇంకేమంటారు లైజాలు, కోలిని, ఇవన్నీ సపరేట్ తెప్పిస్తే ఎప్పుడైనా, ఎందుకంటే వాటితో కలిపి తెప్పిస్తే కాస్ట్ అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది, మనకు రొటేషన్ చేసుకోవడానికి కూడా వీలు ఉండదు.
ఇవైతే నేను ఇచ్చే కొన్ని కొన్ని టిప్స్ అనమాట. రైస్ అంటే అవి కంపల్సరీకి మనకి ఉన్నా లేకపోయినా రైస్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఈ కిరాణా సరుకుల విషయంలో లిక్విడ్స్, ఈ సోప్స్ ఈ విషయంలో కిరాణా సరుకులు ఒక లెక్క అయితే నాకు లిక్విడ్లు అయితే ఇంకో లెక్క. ఎందుకంటే వాషింగ్ మిషన్ తీసుకున్న దగ్గర నుంచి లిక్విడ్స్కే ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, చాలా బట్టలు పడిపోతున్నాయి, నెలకు ఒక డబ్బా కూడా అయిపోతుంది. వచ్చిన కొత్తలో మా పాప లేదు కాబట్టి అప్పుడు తీసుకున్నప్పుడు అప్పుడు 1 మంత్ హాఫ్ అట్లా వచ్చేదన్నమాట, 45 రోజుల లెక్క. కానీ ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది, అందుకని అవి సపరేట్గా తెప్పిస్తా. ఎందుకంటే మిడిల్ క్లాసు మనం ఏ ఉంటే మనకే ఉంటాయి డబ్బులు, అవి ఉన్నా ఏం చేస్తాయి చెప్పండి. సరుకులు ఉన్నా ఒకవేళ డబ్బులు కావాలంటే ఇవ్వలేరు కదా, అలా అని ఎంత కావాలో అంతే తెప్పించుకుంటే ఎక్కువ ఏం తెప్పించుకోను. ప్లస్ పిల్లలు ఉన్నారు కాబట్టి టిఫిన్ సామాన్లు ఇవి మాత్రం నాకు లిక్విడ్స్ కంపల్సరీ అనమాట. మా ఆయన అయితే ఎక్కువ ప్రిఫరెన్సు బియ్యానికి, ఆయిల్కి, నూనె, అది ఏమంటారు ఉప్పుకి, కారానికి అయితే ప్రిఫరెన్స్. అవి మాత్రం అస్సలు లోటు చేయడు, నేను చెప్పినా చెప్పకపోయినా తీసుకొస్తానే ఉంటాడు అనమాట. మా ఆయనది ఒక లెక్క అయితే నాకేమో టిఫిన్కి ఈ లిక్విడ్స్ అనమాట. ఎందుకంటే బట్టలు కంపల్సరీ, ఎందుకంటే ఇప్పిన బట్టలు అలా ఉంచకూడదు కదా, అందుకని ఈ టిఫిన్ సరుకులు కూడా నాకు పిల్లలు అస్సలు ఆకలితో ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. నేను తినకుండా నేను నా పిల్లలు పెట్టుకుంటే నేను అలాంటి టైప్ అనమాట. అందుకని కంపల్సరీగా పల్లీలు మినపగుండ్లు ఉంటే చాలు నాకు ఉదయాన్నే టిఫిన్కి. ఆ తర్వాత లంచ్ అంటారా అప్పుడు పడే తిప్పలు అప్పుడు పడవచ్చు అని అనే ఆలోచనలు ఉంటా. కాకపోతే అవి మాత్రం కంపల్సరీ ఉంచుకుంటా. మీకేమైనా ఈ టిప్స్ ఉపయోగపడితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఒకేసారి వేసుకున్న కాస్ట్ ఎక్కువైపోద్ది కాబట్టి ఇలా టిఫిన్కి సపరేటు, లిక్విడ్స్కి, ఈ కిరాణా మామూలుగా కూర సామాన్లకి ఇవి సపరేట్గా వేయించుకోండి. అంటే ఉన్నంతలో వేయించుకోండి. డబ్బులు ఉన్న వాళ్ళైతే అంతా ఒకేసారి వేయించుకుంటారు కాబట్టి ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే 3 భాగాలు వేయించుకుంటే మనకి రొటేషన్ అవుతుంటుంది, మనకి పెద్ద కాస్ట్ లాగా అనిపించవు. ఇది ఒక్క సజెషన్ అనమాట, నాకు అనిపించింది, నేనైతే ఇదే ఫాలో అవుతా, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. ఎవరు ఏమనుకోకండి, ఎందుకంటే మాకు రిలీఫ్ ఉంది కాబట్టి ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడిద్ది అని చెప్తున్నా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇదే. నాకు చెప్పాలనిపించింది, ఎప్పుడు చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను అంటే కిరాణా సరుకుల గురించి. ఎప్పుడే నేను ఇంత వేయించుకుంటాను. నేను ఇప్పుడు ఈరోజు వేయించుకున్న సామాన్లు 1200 అయినాయి కరెక్ట్గా. మేము హోల్సేల్లోనే వేయించుకుంటాం, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ఏదైనా రూపాయి పోయినా సరే క్వాలిటీ ఉండాలని, అందుకని క్వాలిటీ దగ్గర హోల్సేల్ దగ్గర తెచ్చుకుంటాం అనమాట. అవి 1200 అయినాయి అంటే ఎవరు నమ్మరు, కానీ అవి 1200 అలా అనమాట. మనం ఎక్కడ రూపాయి తక్కువ వస్తే అక్కడే పోయి తెచ్చుకోవాలి. ఈ 1200 లిక్విడ్లు ఈ కలిపితే ఈ ఒక 700 నాకు అట్లా ఎస్టిమేషన్ వేసుకుంటా కాబట్టి నేను ఒకేసారి తెప్పించుకోకుండా అయిపోతుంది 2 రోజులు ఉందనంగా తెప్పించుకుంటా, నెలకు సరిపడా వేయించుకుంటాం. కాకపోతే ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకుంటే మనకు కాస్ట్ తక్కువ వస్తుంది, కొంచెం పర్లేదు, ఇంట్లో కూడా మంచిగా ఉంటే డబ్బులు ఉంటాయి అనేది ఒకటి చెప్పాలనుకున్నా. సో ఫ్రెండ్స్, నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే ఒక లైక్ వేయండి, మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ వేయండి. నా సజెషన్ మీకు నచ్చితే కనుక ఓకే అని అయితే ఒక కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, బాయ్ బాయ్. తప్పకుండా ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే వాచ్ అవర్ నాది అసలు పెరగట్లేదు. మీరు పెంచుతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్.